అందరికీ నమస్కారం. నా పేరు అనిల్ కుమార్, కొండాపూర్ మండలం, సంగారెడ్డి జిల్లా, గంగారం విలేజ్. అయితే మేము కొండాపూర్ నుంచి కొండాపూర్ ఫర్టిలైజర్లో VICTORY BIO TECH అని మందులు వాడడం జరుగుతుంది పత్తి సాగు. ఈ పత్తి సాగులో ఇది దీనికి సంబంధించి రెండుసార్లు మందు కొట్టడం జరిగింది. కనీసం 15 రోజులలో సగం చెట్టు కంటే ఎక్కువ పెరగడం జరిగింది. వెంటనే మందులు వాడిన వెంటనే పేను ఉన్నటువంటి దోమ అంతా వెంబడి చనిపోవడం జరిగింది. తద్వారా ఈ పంట పొలాలలో ఈ పువ్వులో ఉన్నటువంటి మకరందం కలిగిన పువ్వులను వేయడంతో పురుగులు దీన్ని ఆకర్షించి మన చెట్టుకు రక్షణ కల్పిస్తాయనే టెక్నాలజీని వాడడం జరుగుతుంది. దాంతోపాటుగా మా పొలంలోనే ఇక్కడ మెంటం కూర, మెంటము, రెండవది ఈ దీన్ని కొత్తిమీర, రెండవది బెండకాయలు, ఇట్లా బంతిపూలు అలాంటివంటి వేయడంతో కల్టివేషన్ బాగా సాగుతుంది. ఈ growting కూడా బాగా వస్తుంది. రెండవది ఒకటేసారి పిచికారి చేసిన సమయంలో ఈ మెంటం కూరకు ప్లస్ ఈ పత్తికి రెండుసార్లు ఒకటేసారి ప్లేస్ చేసినట్లు జరుగుతుంది. తద్వారా దానికి దోమ, దీనికి దోమ రెండింటికి రక్షణ కలుగుతుంది. ప్రాఫిట్ కూడా మనకు లాభదాయకంగా ఉంది.
ఇక్కడ ఆకుముడత కానీ అట్లాంటివి ఏం లేవు కదా?
ఏం లేవు, క్లియర్గా ఉంది. ఆకు అయితే చాలా నీట్గా ఉంది. 15 రోజులనే తొందరగా క్లియర్ అయిపోయింది. లేతగా ఉంది ఆకు, ఈవెన్ తమలపాకు స్టైల్లో ఉంది.
ఓకే.